నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషునకును మూలమై ఉన్నాడు.
మీరు నివసించునట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకు బ్రతుకుచ్చు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతు బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని
ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును
ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.
జీవమును కోరుకొనుడి.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ముప్పైవ అధ్యాయం ఇరవయో వచనములో అక్కడ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వాళ్ళ యొక్క పితరుల దేవుళ్ళ నేను అని చెప్తూ ప్రమాణము చేసినటువంటి దీర్ఘాయు ఆయుష్ ఇచ్చే దేవుణ్ణి నేనని చెప్తూ ఆయన ఒక మాట ఏం చెప్తున్నాడంటే, నీవు నీ నీకు అంతటికి, నీ ఆశీర్వాదాన్ని అంతటికి, నీ స్వస్థతకు అంతటికి, నీ ఆర్థిక ఫైనాన్షియల్ ద్వారానికి అంతటికి మూలమైనటువంటి ఆయనను హత్తుకొని, అంటే ఆయనను హత్తుకోవడం అంటే వాక్యాన్ని హత్తుకొని, ఆ తర్వాత జీవమును ఏం చేయాలట? కోరుకొనుడి. ఈరోజు నా టాపిక్ ఏంటంటే అందులో నుండి ఒక్క మాట, కోరుకొనుడి. ఏందట? పక్కనున్న వారిని చూడండి, కోరుకొనుడి. లైవ్లో ఉన్నవారు నేను కోరుకోబోతున్న దేవా అని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. కోరుకొనుడి. ఏం కోరుకుంటావు నువ్వు? ఏం కోరుకోవాలనుకుంటున్నావు? కోరుకునేవన్నీ మంచివేనా? కోరుకునేవన్నీ మంచివి కావా అనే మాటను మీకు చెప్పాలని ప్రభు పేరట నేను ఆశపడుతూ ఆత్మలో ప్రేరేపించబడ్డాను దేవుని బిడ్డలారా. ఈ కోరుకొనుట అనే మాట ఇంగ్లీష్లో చూసుకుంటే చూజ్, ఎన్నుకోవడం, అవునా? చూజ్ చేయడం, ఎన్నుకోవడం అంటే తెలుగులో ఎన్నుకోవడం, ఇంగ్లీష్లో చూజ్ చేసుకోవడం. అంటే చూజ్ చేసుకోవడం అన్నా ఎన్నుకోవడం అన్నా సేమ్ వర్డ్ అయింది. కానీ ఇంకొక నానా అర్థాలలోకి వచ్చేసరికి కోరుకోవడం, కోరుకుంటున్నావు, ఎన్నుకుంటున్నావు. ఏం కోరుకుంటున్నావు, ఏం ఎన్నుకుంటున్నావు అనే మాటను నేను తెలియజేయాలని మీకు ఆశపడుతున్నా. మీకు ఒకే క్వశ్చన్ ఇచ్చి నాలుగు ఆన్సర్లు ఇచ్చి వీటిలల్లో కరెక్ట్ ఆన్సర్ పెట్టండి అంటారు. దీన్ని ఏమంటారు? మల్టిపుల్ చాయిస్ అయినా?
Choose the correct answer. Correct చెప్పిండు. ఇది మీరు ప్రతి ఒక్కరం చేస్తాము. ఇప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్కి పోయిన దేనికి ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని మారుతున్నాయి, కానీ ఒక క్వశ్చన్ ఇచ్చి నాలుగు ఆన్సర్లు, ఒక్కొక్కసారి ఆ నాలుగు ఆన్సర్లు పక్క పక్క రిలేటివ్గా ఉంటాయి. అప్పుడు ఎట్లుంటాయో తెలుసా? నాలుగు కరెక్టే కదా, ఏది పెట్టాలి? అందుకే ఒకటి ఏం పెడుతుంది తెలుసా? అవునా కాదా, ఇదేది కాదా, పైనవన్నీ అని పెడతాడు. పెడతాడా లేదా? విన్నరా? అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ చెప్తే మీకు అన్నీ అర్థమవుతాయి. తాజ్మహల్ మనకు అందరికీ తెలుసు, తెలుసా? తాజ్మహల్ ఎక్కడుంది అని క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు నేను మూడు ఆన్సర్లు చెప్తే మీ దగ్గర ఎక్కడి నుంచి వస్తుందో చూస్తా. ఒకటి ఢిల్లీ, రెండు ఆగ్రా, మూడు యమునా నది. కిందిది ఏవి కావు. ఆగ్రా. మీరు లైవ్లో చెప్తారా? మీరు నోటి నుండి ఒక్కరన్నా చెప్పండి. తాజ్ మహల్ ఎక్కడుంది అని క్వశ్చన్ వచ్చింది. ఇది మనం చదువుకున్నాం చదువుకున్నాం మనకు వస్తాయి సెవెంత్ ఫిఫ్త్ థర్డ్. నాలుగు క్వశ్చన్లు ఇస్తాడు. ఫస్ట్ ఢిల్లీ, ఆగ్రా, యమునా నది, కింద పైవేవి కావంటాడు. పైవి ఎందుకు కావు? ఢిల్లీ, ఆగ్రా, ఇంకా యమునా నది. ఈ మూడిట్లలో ముగ్గురు, నేనేమో ఢిల్లీ అని పెడతా, నా పెద్ద కొడుకు ఆగ్రా అని పెట్టిండు, కిట్ ఏం చేసిండు యమునా అని పెట్టిండు. ఆక్షేపాలు ఏ అవి మూడిట్లలో కానీ కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిండో లేదు నాకు తెలియదు, నేను చదువుకోలే. చదవనోడు ఏం చేస్తాడు? ఏవి కావని పెడతాడు. మేము ముగ్గురం రాసి వచ్చి ఏం చేస్తామో తెలుసా? అరే ఢిల్లీ ఎక్కడుందని ఆన్సర్ ఏం పెట్టినారు అంటే వాడు ఏమంటాడు? ఏమంటాడు? ఫస్ట్ చెప్పాలి. సెకండ్ ఏం పెట్టిండు? ఆగ్రా పెట్టిన అంటాడు. ఏ నేను ఢిల్లీ పెట్టిన అంటాడు. ఈయనేమంటాడో తెలుసా? ఏహే ఆగ్రా పెట్టు, యమున పెట్టు. వాడు నేను చదివితే కదా నాకు గుర్తులేక ఏం పెట్టలే. అప్పుడు మేమిద్దరం పోట్లాడుకొని, నలుగురం పోట్లాడుకొని పోట్లాడుకొని టెక్స్ట్ బుక్ తీసినాం అనుకోండి, బాగా చదివే వాళ్ళైతే ఏయ్ నాదే రైట్ అని పందెం కూడా పెడతారు. టెక్స్ట్ బుక్ తీసినాం అనుకోండి, మీరు చెప్పినట్టు ఎంతమంది ఆగ్రా అన్నారు? నువ్వాగ్రా, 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 నువ్వా, అందరూ రాంగే. నువ్వు కూడా అదేనా? ఏంటి చెప్పనా? యమునా నది తీరమునుంది. ఎక్కడుంది? అవును, యమునా నది. ఇప్పుడు క్వశ్చన్ ఎట్లా పెట్టిండో తెలుసా? ఢిల్లీ ఎక్కడుంది? ఆగ్రాలోనే ఉంది. ఆగ్రా ఎక్కడుంది? యమునా నది ఎక్కడుంది?
యమునా నది ఎక్కడుంది? ఆగ్రా ఎక్కడుంది? ఢిల్లీలోనే. ఈ మూడు కలిపి ఎక్కడుందంటే ఢిల్లీ అని పెట్టిన వాడు రాంగేస్తాడు, ఆగ్రా పెట్టిన రాంగేస్తాడు, ఇవేవి కావన్నా రాంగేస్తాడు. ఏదట కరెక్ట్గా మీరు ఆ తాజ్మహల్ ఢిల్లీకి పోతే ఆగ్రాకు పోయి యమునా నది తీరమున తాజ్మహల్ ఉంది. రే మనం కరెక్ట్ రాసినాం. అప్పుడు ఏమంటామో తెలుసా, వాడికి పేపర్ దిద్దేటోడికి చదువు రాదంటాం మనం. అటు ఇటు చేసి మనం పెట్టింది పోయి ఎవరినంటాము, వాడిని అంటాం. దిద్దే వాళ్ళని, టీచర్స్ను, సార్లను. ఎవ నేను ఎందుకు నాకు ఉదయకాలము దేవుడు కోరుకుంటున్నా అనే మాట చెప్పి ఈ ఢిల్లీ ఆగ్రా జ్యోతి తాజ్మహల్ ఎక్కడుంది అని అన్నాడు. నాకు వెంటనే వీళ్ళలాగానే ఢిల్లీ అని వచ్చింది, ఆగ్రా అని వచ్చింది. తర్వాత నాకు దేవుడు అంటుండే ఇవి రెండు కరెక్టే, దానికన్నా ముందే నది ఉంది, నది తీరం యమునా నది తీరమున. ఇప్పుడు యమునా నది ఇయ్యకపోతే ఏదన్నా రాయొచ్చు, ఇచ్చిండు అక్కడ, అందుకే మనం ఆన్సర్ రాయాలాడ. అందుకే అది ఇయ్యకపోతే, యమునా నది కనుక ఇయ్యకపోతే నువ్వు ఢిల్లీ అన్నా రైట్ ఎత్తాడు, ఈయన ఆగ్రా అన్నా రైట్ ఎత్తాడు. స్పెసిఫిక్గా నీకు యమునా నది ఇచ్చిండు. యమునా నది ఇచ్చినప్పుడు నువ్వు ఆగ్రా ఎట్లా రాస్తావు, ఢిల్లీ ఎట్లా రాస్తావు? అప్పుడు టీచర్లు ఏం చేస్తారా, వీడు సగం అన్నా ఢిల్లీలో ఉంది, సగం బుర్ర ఉందని సగం మార్క్ వేస్తారు. లేకపోతే చెప్తున్నా నేను ఎందుకు ఈ లోక సంబంధమైన అంత లోతులోకి ఎందుకు వెళ్తున్నానంటే, దేవుడు అంటున్నాడు జీవమునే స్పెసిఫిక్గా చెప్పిండు, కోరుకో, నువ్వు కోరుకునే దాని మీద ఆశీర్వాదం ఉంది. అరే నేను కోరుకుంటే ఆశీర్వాదమే లేదు, నష్టమే జరుగుతుంది అంటే ఉంటుంది. నేను అందుకే చెప్పా, మేము ఒక్కొక్కసారి దేవుని మాట పట్టుకొని పోతుంటే మా కఠినమైన పరిస్థితులు వస్తాయి. అయితే అప్పుడు దేవా నువ్వు పిలవలేదు కదా, అందుకే మేము రాంగ్ స్టెప్ వేసాం, నువ్వు మాట్లాడలేదేమో అందుకే మాకు మనుషులుగా మాకు వస్తుంది. కానీ ఆ కఠిన పరిస్థితిని ఎప్పటి వరకు ఉంచుతాడు, ఆ రాయి లాంటి పరిస్థితిని ఎప్పటి వరకు ఉంచుతాడు, ఆ యొక్క మొద్దు పరిస్థితిని ఎప్పటి వరకు ఉంచుతాడు? నాకు నేర్పించేంత వరకు ఆ రాయిని తొలగించాడు. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచు. హల్లెలూయా, దేవి నామానికి మహిమ కలుగు. ఇప్పుడు కోరుకో అంటుండు. మనం షాపులలో పోతే మంచి వస్త్రాలు కోరుకుంటాం, ఫ్రూట్స్ తెచ్చుకోవడానికి పోతే మంచి మంచి ఫ్రూట్స్ని మనం తెచ్చుకుంటాం. ఎందుకు వస్తలేదా? మంచి మంచి ఫ్రూట్స్, వస్త్రాలు మంచివి. మనం మంచి షాపింగ్ మాల్లోకి పోయి చినిగిపోయిందో, మనకు టైట్గా ఉందో, అసలు మనకు పట్టంది ఎవ్వరు కోరుకోరు, ఎవ్వరు తెచ్చుకోరు. కానీ దేవుడు స్పెసిఫిక్గా చెప్తుండు, జీవమునే మనం జీవానికి సంబంధించింది కోరుకుంటున్నాం. సిస్టర్, నేను జీవానికి సంబంధించింది కోరుకున్నా కోరుకుంటున్నా, కానీ అంతా చీకటే, అంతా నష్టమే, అంతా వేదనే, అంతా నాకు నవ్వుల పాలవుతుందన్న వాళ్ళకి ఈరోజు దేవుడు బలంగా ద్వారం తెరవబోతుండు. ఆమేన్, హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు కోరుకో అని నీకు చెప్పి నీకు మొదటి ఛాయిస్ ఇచ్చిండు. కోరుకో అని చెప్పి నీకేమిచ్చిండు? మొదటి ఛాయిస్ ఇచ్చిండు. కోరుకున్న నీవు సంఘానికి వస్తుంటే, సంఘములో నాటబడుతుంటే రెండో దగ్గర కూడా నిన్ను కోరుకో అని చెప్తాడు. కోరుకో. కోరుకుంటే సంఘములో ఉన్న నాయకుడు, సంఘము కాపరి ఆ కోరుకున్న దానిని నువ్వు రాంగా రైట్ రూటులో ఉన్నవాని నీకు క్లారిటీ చేయడం కొరకే కాపరి. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచు. అర్థమైందా నేను చెప్పింది? మొదటిది కోరుకో. కోరుకున్న నీవు అలానే ఉండద్దు. దేవుణ్ణి కోరుకుంటున్నావు, వాక్యాన్ని కోరుకుంటున్నావు, ప్రార్థనను కోరుకుంటున్నావు, పరిశుద్ధతను కోరుకుంటున్నావు. కోరుకున్న నువ్వు సంఘానికి రాకుండా సంఘానికి రాకుండా సంఘంలోనికి వెళ్ళకుండా నీకు నువ్వే ఎదగాలి అనుకుంటే మనం ఖచ్చితంగా సాతాను యొక్క వలల్లో మనం చిక్కుకో ఉంటాం. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. ఇంకొక ప్రశ్న అడిగి మీకు ముందుకెళ్ళాలని నేను ఆశపడతా ఉన్నా. లోతు మనందరికీ తెలుసా? తెలుసు అన్నవారు లైవ్లో చూస్తున్నవారు తంబేలయ్యండి దేవుని బిడ్డలారా. లోతు మనకందరికీ తెలుసు. లోతు పిల్లలు చిన్న కూతురు, పెద్ద కూతురు, అవునా? పాపం చేశారు, అవునా? తెలుసు, తండ్రితో పాపం చేశారు. మొదటిది లోతు భార్య ఉప్పు స్తంభమైంది, అవునా లేదా చెప్పాలి. ఇప్పుడు భార్య ఉప్పు స్తంభం అయ్యింది. రెండవది ఎవరు? పిల్లలు చెడిపోయారు. వీళ్ళిద్దరూ చెడిపోవడానికి కారకులు ఎవరు చెప్పాలి? ఎవరు ఎవరు? సొదొమ గొమొర్రా పట్టణం అంట. అదే నన్ను చెప్పింది, అదేనా? లోతు ఇటు సొదొమ గొమొర్రా పట్టణం. చాలా చక్కగా వినండి. లోతు పిల్లలు, లోతు భార్య వాళ్ళు ఆ దుర్భరమైన స్థితిలో వెళ్ళడానికి కారణం ఎవరు అంటే రెండు వచ్చినాయి. చూసారా? రెండు వచ్చినాయి. మొదటిది లోతు కారణమైంది, రెండవది సొదొమ గొమొర్రా పట్టణం కారణమైంది. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగును. అది మీకు చెప్పాలని నేను ఆశతో ఉన్నా. ఆదికాండం పదమూడవ అధ్యాయం తీసినట్లయితే, ఆదికాండం పదమూడవ అధ్యాయం తీసినట్లయితే ఆమె ఆయన ఏం కోరుకుంటున్నాడో చూద్దాం, ఏమి ఎన్నుకున్నాడో చూద్దాం. ఆయన ఎన్నుకున్న విధానానికి ఇప్పుడు నా వైపు చూడండి, నేను వచనం చదవమన్నప్పుడు చదవండి. తొమ్మిదో పేజీ తీసి పెట్టండి, ఆది కాండం పదమూడో అధ్యాయం చదివి తీసి పెట్టండి. అబ్రహాము దేవుడు చెప్పిన మాటతోటి భార్య పిల్లల్ని సారీ ఆయనకున్న సమస్తాన్ని తీసుకొని పోతుంటే లోతు ఎవరంటే అన్న కొడుకు, ఆయన బాబాయ్ అవుతాడు. బాబాయ్ నేను కూడా వస్తానంగానే దగ్గరికి తీసుకుండు, నేను పోతా పోతున్నా నువ్వు వస్తున్నావు. అప్పటికి లోతుకు పెళ్ళయింది, భార్య ఉంది, పిల్లలు పుట్టారు, చిన్న పిల్లలు చిన్న పిల్లలుగా తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు పోతా పోతా ఇంకా వాళ్ళకు ఉన్నదాన్ని అంతా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ సంచారం చేసే జీవులుగా మనుషులుగా ఉంటా ఉన్నారు. అంటే ఒక ప్రాంతానికి వెళ్ళి గుడారం వేసుకోవడము, ఆ పశు సంపదను కాపాడుకోవడము, దాన్ని మల్టిప్లై చేయడం, దాని నుండి వచ్చింది తినడం, బలిపీఠాలు కట్టడం, అబ్రహాము దేవుడు చెప్తే మళ్ళీ ఆ గుడారం తీయడం, వెళ్ళిపోవడం, ఇట్లా జరుగుతూ పోతూ ఉన్న సమయంలో లోతు అబ్రహాము, ఈ కాపరులు ఆ కాపరులు, వీరి పశువులు వారి పశువులు చాలా పెద్దగా అయిపోయినాయి, వాళ్ళు నివసించలేనంతగా. ఒకసారి లోతు మరి అబ్రహాము ఇద్దరు ఎక్కడికో వెళ్తున్నారు. మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నా, అవన్నీ లేవు, ఎక్కడికో వెళ్ళాను మళ్ళీ ఆశ్రమ లేనివి పుట్టించి చెప్పింది ఇదే, మరి అర్థం చేసుకోవాలి. వీళ్ళు పొయ్యొస్తుంటే లోతు కాపరులు అబ్రహాము కాపరులు ఒకరి మీద ఒకరు పడి కొట్టుకుంటా ఉంటుంటే అబ్రహాముకు వెంటనే బాధేసింది. బాధేసిగా స్థలం పెద్దగుందా లేదు, సంపాదన పెద్దగైంది, పశువులు పెద్దగైంది, వీడిని ఎంతకాలం నేను మొయ్యాలి. అయినా అబ్రహం లోపల ఒకటి ఉంది, నన్నే బొమ్మన్నాడు, వీడిని రమ్మని లేదే, వీడు నా వెనకాల తోకో, వీడు ఎంతవరకు వస్తాడో అంతవరకు వీడిని నడిపిస్తా అనుకున్నాడు. వీడు ఎప్పుడైతే బాబాయ్ నాకు ఈ ప్లేస్ బాగుందనో, లేకపోతే బాబాయ్ ఇక నేను నడిచి నడిచి యాస్ట్ వచ్చిందనో, బాబాయ్ నా పిల్లల్ని నేను చూసుకుంటున్నానో, నా భార్యను నేను చూసుకుంటున్నానో, నా సంపాదన నేను చూసుకుంటున్నానో ఆగిపోతాడేమోనని ఎవరు చూసిరు? అబ్రహాం చూస్తూ ఉన్నాడేమో. కానీ ఛాయస్ దొరికింది. ఎట్లొచ్చింది? కొట్టుకుంటుంటే బాగా అవుతుంటే ఇది కాదు నాయన, మనం విడిపోదాం, ఇక నీ సంపాదన నా సంపాదన నీది నాది అంతా ఎక్కువైంది కనుక మనం విడిపోదామని చెప్పిండు. విడిపోదామంటే అప్పుడు అబ్రహాం ఒక ఛాయస్ ఇచ్చిండు, మీలాగనే దేవునిలాగనే కోరుకో అన్నాడు. ఏమన్నాడు? కోరుకో. ఎట్లా కోరుకుంటావో, నువ్వు చిన్నోడివి, ఎట్లా కోరుకుంటావో, నన్ను నమ్మి వచ్చావు, ఎట్లా కోరుకుంటావో, ఎట్టు కోరుకుంటావో, ఇతే పో అని చెప్పలే, అటే పో అని చెప్పలే, కుడికి పోతావా ఎడమకు పోతావా ఎటు పోతావా, నువ్వు కుడికి పోతే నేను ఎడమకు పోతాను, నువ్వు ఎడమ పోతే నేను కుడికి పోతా అన్నాడు. చాయిస్ ఇచ్చాడు అబ్రహాము. ఇచ్చినప్పుడు అప్పటిదాకా దేవుడు పిలిస్తే వచ్చాను నీతోటి, నువ్వు అడుగేస్తే అడుగేస్తున్నా, తినమంటే తింటున్నా, పొమ్మంటే పోతున్నా, నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకి ఏకీభవిస్తానన్న లోతు ఎప్పుడైతే ఛాయస్ వచ్చిందో ఇక మా బాబాయ్ వద్దు, ఎవరొద్దు, బాబాయ్ వద్దు, నేను మొగోణ్ణి, నీ భాషలో చెప్పాలి, నేను భార్యను పోషించే వ్యక్తిని, నాకన్నీ తెలుసు. నువ్వు చెప్పావా? ఎప్పటి నుండి చెప్తావా అని ఎదురు చూస్తున్నా బాబాయ్. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఉమ్మడి కుటుంబంలో ఉండండి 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 అంటే ఎప్పుడు ఏది వస్తుందా, మా అత్త ఏ చిన్న పుల్ల పెడుతుందా, మా మామ ఏ మాట నేను అనుకుంటూనే ఉన్నానండి. మీ నాన్న ఈ మాట అందుకే వేరు కాపురం పెడదామని, అందుకే నేను మా అమ్మగారింటికాడ మా అమ్మ చెప్పింది, మంచి ఇల్లు చూసింది, రావే రావే అంటే అమ్మ ఏదన్నా గొడవ కాగానే చెప్పు, చెప్తా వెంటనే వచ్చేస్తానమ్మా అంటే వాళ్ళ లోపల ఎట్లాంటివి ఉన్నాయి ముందుగా ఫిక్స్ చేసుకుంటారు. అలానే లోతు కూడా ఏం చేస్తున్నాడో తెలుసా? నేను అనుకుంటానే ఉన్నా బాబాయ్, నాకు ఇక నిన్ను చెప్పి బాధ పెట్టడం ఎందుకని, నువ్వు ఇచ్చినావు కదా అని. అప్పుడు ఆయన అంట కళ్ళెత్తి ఆ అంతటా చూసి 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 ఏమంటున్నాడో తెలుసా? లోతు సొదొమ గొమొర్రా పట్టణములను చూసినప్పుడట ఏదెను తోట వలె. ఒకసారి చదువుదాం ఆ మాటను, పది నుంచి పదకొండవ వచనాల వరకు త్వర త్వరగా చదివి నేను ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట ఆశపడతా ఉన్న దేవుని బిడ్డలారా.
సోయారుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి.
ఆమేన్. ఎవరు వేరైపోయారో తెలుసా? అబ్రహాము నుండి లోతు. అబ్రహాం ఛాయిస్ ఇచ్చాడు. ఏది కోరుకుంటావో, ఏది ఎన్నుకుంటావో your choice. ఎన్నుకున్నాడు. సొదొమ ప్రాంతం అంతా ఏదేను తోట వలె ఉందని వెళ్ళిపోయాడు అయ్యగారు. అందుకే ఆయన ఎంపిక పిల్లలు చెడిపోవడానికి వచ్చింది. ఆయన ఎంపిక భార్య లోతు భార్య ఉప్పు స్తంభమైంది. దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు కఠినమైన పరిస్థితులు ఎన్నుకుంటున్నావు చూడు, నీ ఎంపిక ఎట్లాంటిది? నీ ఎంపిక ఎట్లాంటిది? దేవుడు నువ్వు వెళ్తా ఉంటే ఇది కాదు అని తీసుకొచ్చి కూర్చుండబెట్టాడు. అట్లా కూర్చుండబెడితే దేవుడు దేవుడే కాదు. ఎందుకు కాదంటే దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చిండు. ఆ స్వేచ్ఛలో దేవుని ఆజ్ఞను పాటించే కృపనిచ్చిండు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఏదైనా తోటలో ఉన్నంత వరకు ఉంచిండు. ఎప్పుడైతే తోట మధ్యలో పండు తినకు అని ఆజ్ఞ పెట్టి, ఆజ్ఞ పెట్టకుండా నేను మనిషిని పెడతా అంటే ఏమైపోవు తెలుసా? దేవుడు పోలీస్ అయిపో. పోలీసులు ఎప్పుడు దొంగతనం ఎప్పుడు జరుగుతుందా ఎప్పుడు జరుగుతుందా అని చూసి చూసి బేడీలు ఎత్తారు. దేవుడేం పోలీసు కాదు, దేవుడేమి ఆ భయంకరమైన వ్యక్తి. మనిషికి ఫ్రీడమ్ ఇస్తుండు. ఫ్రీడమ్ తోటి విచక్ష విచక్షణ లక్షణం అంటారు దాన్ని, గ్రహించే లక్షణం. పాపమేంది, చెడేంది, మంచేది ఏదని లోతుకు అబ్రహాం అన్నాడు, నువ్వేది కోరు, ఆయన గనక బాబాయ్ నువ్వు ఏది ఇస్తే అది అని అనుంటే అబ్రహాం ఆ ప్లేస్ ఇచ్చేవాడు కాదు, ఇచ్చేవాడు కాదు. ఈరోజు మనము దేవుని దగ్గరకు వచ్చి కోరుకో నాయనా, నువ్వు కోరుకో అంటే మనం దేవునికి ఎట్లా పెడతామో తెలుసా? కొన్ని బౌండరీస్ అంటే తెలుసా? క్రికెట్ ఆడే వాళ్ళకి తెలుసు, నాకు తెలియదు. సరిహద్దులు. అందులోనే ఈ సంవత్సరం వరకు గర్భఫలము, ఈ సంవత్సరం వరకు పెళ్లి చే, ఈ సంవత్సరం వరకు నాకు ద్వారం తెరవకపోతే, ఇదేపోతే పోతావా? ఇక పాపంలో కలుద్దామా? లోకంలో కలుద్దామా? అన్యుల నవ్వుదామా? చెప్పుర్రి. ఈ సంవత్సరం వరకు మనము దేవునికి సరిహద్దులు పెడితే దేవుడు కదలలేడు. దేవుడు అన్నాడు, కోరుకో, నువ్వు నష్టం కోరుకున్నా దాంట్లో ఉంటానంటుండు. చప్పట్లు కొట్టండి. నువ్వు మంచి కోరుకున్నా నేను దాంట్లో ఉంటా. కానీ నష్టం కోరుకునేటప్పుడు నీకు నష్టం అని తెలియదు, మంచిదనే లోతులాగా తెలుస్తుంది. ఎప్పుడైతే మంచి దారి పోతావు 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 కష్టం వస్తుందా, అప్పుడు నువ్వు బ్రేక్ చేయాలి, ఆగాలి. నీ ఆత్మీయ ప్రయాణము, విశ్వాసము, ప్రార్థన, ఎక్కడ నేను ఏమి చేశానని సరి చేసుకోవడం రావాలి. సరి చేసుకుంటున్నామా ఈ రోజుల్లో? సరి చేసుకుంటున్నామా క్రైస్తవులము, విశ్వాసులము, సంఘ కుటుంబాలు? ఈవెన్ నేను కూడా, నేను ఎప్పటికీ దేవుని దగ్గర సరి చేసుకుంటా. నేనేం చేశాను, ఎక్కడన్నా నీకు అయిష్టకరమైన చేశానేమో ప్రభువా, క్షమించు, పాపినేమో, నన్ను మన్నించు, నీ రక్తంలో గడుగు, నాకు చూయించు ప్రభువా నేను అడుగుతాను. దేవుని నేను ఖచ్చితంగా అడుగుతాను. దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభి ఒక్కొక్కసారి దేవుడు మాటే మాట్లాడు, మాట్లాడలేదంటే దేవుడు ఏదో చేయబోతుండని నాకు అర్థమవుతుంది. ఆమేన్. మాట్లాడడం ప్రారంభించిండు అనుకో, దేవుడు నేను మాట్లాడడం కొరకు, నేను అడగడం కొరకే దేవుడు మాట్లాడడం ఆపివేశాడు అనిపిస్తుంది. ఆత్మీయతలో ఎన్నో లోతైన సత్యాలు, ఆశీర్వాదాలు ఉన్నాయి దేవుని బిడ్డ. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తే సమాధానం, ప్రార్థన చేస్తే అద్భుతం, ప్రార్థన చేస్తే నువ్వు సమాధానము అద్భుతం తీసుకొచ్చేది ఒక ఎత్తు అయితే, నువ్వు గ్రహించడము రెండవ ఎత్తు. జాగ్రత్త దేవుని బిడ్డలు. కోరుకుంటున్నావు ఏం జీవమునే కోరుకో అని దేవుడు ఇచ్చిండు. ఛాయస్ ఇస్తే ఇశ్రాయేలు ప్రజలు కొన్నిసార్లు కోరుకున్నారు, కొన్నిసార్లు కోరుకోలేదు. కానీ లోతు దగ్గరకు వచ్చేసరికి లోతును అబ్రహాము లోతును వెంబడిస్తూ వెంబడిస్తూ సొదొమ పట్టణాన్ని కోరుకున్నాడు. అందుకే సొదొమ పట్టణం ఎట్లాంటిదో తెలుసా? పాపముతో నిండి ఉందట. అందులో పోయాక తెలిసినా కూడా మనోడు తెలుసా ఉన్నాడు, అందులోనే పాకేసుకొని గుడారం వేసుకొని ఉన్నాడు. అంతా పాపం ఉంది, నా గుడారంలో పాపం లేకుంటే చాలు అనుకున్నాడు.
దేవుని ప్రియ బిడ్డలారా, ఒక్కసారి గమనించండి. పాపం ఎక్కడుంటుందో అక్కడ ఉండడానికి పరిశుద్ధులు ఇష్టపడకండి. పాపానికి పరిశుద్ధత దూరంగా వెళ్ళిపోవాలి. పట్టణం పట్టణమే పాపం ఉంది. ఎటువంటి పాపమో తెలుసా? ఒక లెక్కలో చెప్పాలంటే
సొదొమ మనుష్యులు దుష్టులును యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి.
ఎందుకు ఆ మాట రాయబడ్డాడో తెలుసా? దేవుడు వావి వరసలు లేని పాపం అంట అక్కడ. అన్య జాతులు, దేవుని ఎరగని బిడ్డలు. రెండవది వావి వరస లేని పాపం. అందుకే లోతు కుమార్తెలు, ఈయన నా తండ్రి, తండ్రితో ఎవరన్నా పాపం చేస్తారండి? ఈయన నా తండ్రి అంటున్నారు. అక్క ఈయనకు ద్రాక్షారసం ఇచ్చి నువ్వు వెళ్ళు, తర్వాత నేను వెళ్తా. ఈ ఆలోచన ఎక్కడొచ్చిందో తెలుసా? ఆ ప్రాంత ప్రభావము. ఆమేనండి. ఆ మనుషుల ప్రభావము. ఆమేన్. నేనంటాను, నువ్వు కోరుకుంటున్నావు, ఏ ప్రాంతంలో ఉంటున్నావు, నువ్వు కోరుకుంటున్నావు, స్టెప్ వేస్తున్నావు. వేసేటప్పుడు దినమంతా అవిశ్వాసులతో ఉంటున్నావేమో. కోరుకున్న మాట, కో ఎన్నుకున్న మాట, ఆ అవిశ్వాస ప్రభావమే ఆ కోరుకున్నది మంచిదాన్ని ఏం చేస్తుందో తెలుసా? కప్పివేస్తుంది. గుర్తు. నేను అందుకే ఈ మాట చెప్పాను. భూమి భూమి ఆకాశం ఏమైపోయింది? గతించిపోతాయి అన్నాడు. నా నోట నుండి వచ్చు మాటలు, ఆయన నిత్య జీవము కలిగిన మాటలు. మనిషి లోపల ఎప్పుడైతే పతనమవుతున్న పాపమైన మన జీవితాలు పతనము కాకుండా నిత్య జీవము కలిగిన మాటలను ఎప్పుడైతే విశ్వసిస్తూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే పతనం కావాల్సింది, పాపంలో పడాల్సిన మన జీవితాలని పరిశుద్ధులుగా నిలబెట్టబోతుండు. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచ. హల్లెలూయా. దేవి నామానికి మహిమ.